చింతపల్లి మండలం కోమంతాలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం చింతపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు శ్రీరామదాసు వెంకటాచారి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు సార్?
సార్, గతంలో బీజేపీలో పార్టీ ఉంటుంది. అందరు మా చింతపల్లి మండలంలో మా గ్రామ పంచాయతీ మల్లాడిపల్లి మాది దాదాపు బీజేపీ బలంగా ఉండే. అప్పుడు సుఖేందర్ రెడ్డి తెలుగుదేశంలో ఎంపీ ఉన్నప్పుడు కాంగ్రెస్లోకి వచ్చేప్పుడు అతను సుఖేందర్ రెడ్డితో సహా బాలనాయక్ గారికి అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు ఫస్ట్. ఇప్పుడు అప్పుడు కలిసినాం మేము. సుఖేందర్ రెడ్డి అందరం కలిసి ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన కలిసి బీజేపీ పార్టీ మేము కలిసినాం. కలిసి అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కొనసాగుతున్నాం.
సార్, ఈ మండల ఉపాధ్యక్ష పదవి ఎంతకాలం నుంచి
ఇప్పుడు గత మన బాలనాయక్ గారు ఎమ్మెల్యే గారు గెలిచినా కానీ మనం కొత్త మండల పార్టీ వేసినాం, అప్పుడు మళ్ళీ కొనసాగుతున్నాం.
సార్, మీరు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
ఏం లేదు సార్, ఇప్పుడు ఓన్లీ డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చారు, ఎవరికి ఏం ఇవ్వలేదు. మా పక్కన అప్పుడు ఆమ్లెట్ అనాజిపూర్ మాకు ఆమ్లెట్ ఉండే గ్రామ పంచాయతీ, ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ అని ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు పంచుతారు, దాన్ని మొత్తం దానికి కొంత రిపేర్ అవన్నీ చేపిస్తారు. ఇప్పుడు కొద్ది రోజుల్లో దాన్ని వాళ్ళకు లబ్ధి చేస్తాం. మాకు 15 ఇండ్లు వచ్చినాయి ఇక్కడ, అవి అందరూ కట్టుకుంటారు. గతంలో 10 సంవత్సరాల పాలన ఒక ఇల్లు కూడా రాలే మా గ్రామ పంచాయతీ, మండల వైజ్గానే రాలే ఆ ఇండ్లు.
ఇక్కడ చింతపల్లి మండలం కానీ ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలలో కూడా కొంచెం ఫ్లోరైడ్ సమస్య ఉంటుంది. మరి ఆ ఫ్లోరైడ్ సమస్యకు మిషన్ భగీరథ వాటర్ సకాలంలో అందుతున్నాయి?
మిషన్ భగీరథ వాటర్ గతంలో మాకు గతంలో కూడా వాటర్ వచ్చేది, కానీ ఇంటింటి నల్ల లేకపోయేది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇంటింటి నల్లాలు వచ్చాయి. అంతకుముందు మాకు ఆల్రెడీ నీళ్ళు వచ్చినాయి మాకు మల్లాడిపల్లి చింతపల్లి మండలం మాత్రం ఫస్ట్ మేము కృష్ణా నీళ్ళు తాగింది మేమే తాగినాం. అప్పుడు బాలనాయక్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వస్తుంటే మీకు రైస్ మిల్ కాడ అది పెద్ద వాటర్ ట్యాంక్ ఎట్ట అక్కడి నుంచి సప్లై చేయించాను. అక్కడ మల్లాడిపల్లి మాకు డైరెక్ట్ మాకు ఎంఎం సత్యనారాయణ సార్ అని ఉండే, ఆయన ద్వారా మాకు సాగర్ లైన్ ఆపరేటర్ మేము వాటర్ తాగుతున్నాం మేము.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీ ఎలా అమలవుతుంది? ప్రజా స్పందన ఏ విధంగా ఉందంటారు?
మేము సార్, దీపం పథకం సజావుగా మంచి తాగుతుంది, దాదాపు అందరికీ వస్తుంది దీపం మా గ్రామ పంచాయతీ వరకు. ఇది ఏది ఫ్రీ బస్సు దాదాపు అందరికి నిలబడదానికి మనకు అది ఫుల్ సక్సెస్ అయింది. రేషన్ బియ్యం మొత్తం ఒక ఇంతకుముందు గతంలో అందరూ అమ్ముకున్నారు, ఇప్పుడు ఎవరు అమ్ముకుంటలేరు. అది అన్ని కరెక్టే నడుస్తుంది ఇప్పటివరకు అయితే. కొత్త రేషన్ కార్డు ఆ గతంలో 10 ఏళ్ళ పాటు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన్ని పోలే, పెళ్ళి అయిన వాళ్ళు పెళ్లి కాని ఇప్పుడు అందరూ రేషన్ కార్డు. ఏమన్నా ఆరోగ్యశ్రీ చూసుకుందామన్నా లేకపోవడం చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు అది కూడా అన్ని అనుకూలంగా నడుస్తున్నాయి.
సార్, ఇప్పుడు అంటే ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య మహిళలు ప్రధానంగా 2500 ఎప్పుడు ఇస్తారని అంటున్నారు.
అది ఇప్పుడు
దాంతో వృద్ధులకు కానీ వితంతులకు పెన్షన్ కూడా పెంచాలి.
ఇక అందరూ తెలిసిన సార్, ఇంటింటికి ఏమన్నాడు మర్చిపోయి అన్నట్టు మన సంవత్సరం ఇప్పుడు పరిస్థితి ఆర్థిక పరిస్థితి గట్టి ఎక్కడ మన గత కాలంలో ఈ రుణమాఫీ చేసాడు, ఏకకా రుణమాఫీ చేసి రైతు బంధు దాని వరకే ఇంకా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాయి. ఏం ఆపుతలేరు అన్న. ఆ రోజు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారు ఏ మాట ఇచ్చారో అక్కడ చేసి దాని రేవంత్ రెడ్డి గారు అదే ప్రకారం, మా ఎమ్మెల్యే బాలనాయక్ గారు అదే ప్రకారం రోజు ఒక్కొక్క మండలం వైద్య తీసుకొని రోజు సమస్యలు తీసుకుని ఎప్పటికప్పుడు తీసుకుని మా ఎమ్మెల్యే గారు గతంలో ఏ ఎమ్మెల్యే ఏ తిరిగని రకంగా ఆ శ్రమ తీసుకొని మా ఎమ్మెల్యే గారు ఉదయం వాకింగ్ కానీ మండల వైజ్గా ప్రతి ఒక్కరి ఇంటికి పోయి ఏందమ్మా ఏం వస్తుంది, ఇండ్లు వచ్చిందా రాలేదా ప్రతి ఒక్కటి అడగడం, వాళ్ళకు అభివృద్ధి సంక్షేమాలు అందుతున్నాయి అంతలేవా, అధికారం నిలదీయడం ఎందుకు ఇస్తలేరు దాని మీద అప్పటికప్పుడు దాని సమస్య పరిష్కారం చేస్తున్నాం.
ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ఇంకా కొంతమంది రైతులకు కాలేదని వాళ్ళ ఆవేదన.
సార్ కొంతమంది రాలేదంటే బ్యాంక్ మాది కూడా ఉంది, నాది కూడా ఏం కాలే. మాది కొంత బ్యాంకులో కొన్ని అప్డేట్ కొంత డేటా కట్ అప్డేట్ పెట్టారు, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలే. ఇప్పుడు అందరికీ మన లిస్ట్ ఇచ్చారు, మన అందరికి మన ఇది ఎవరో సార్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏ వాళ్ళు మా మొత్తం తీసుకొని పోయారు, మళ్ళీ మళ్ళీ మాకు ఇచ్చారు. దానికి ఏంది సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంది మొత్తం సమర్పించినాం.
సన్న వడ్లకు 500 బోనస్ అందుతుందంట.
అందుతుంది సార్, ఇచ్చారు, అందరికి వచ్చినాయి.
ఇప్పుడు ప్రస్తుతం యూరియా కొరత కూడా బాగా వేధిస్తుంది రైతులు పాపం క్యూ లైన్లో.
యూరియా కొరత కదా సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నానో యూరియా వాడాలి, నానో డిఏపి వాడాలి అనేది ఒకటి కొంత తీసుకొచ్చారు. దాని గురించి దీన్ని ఆపి స్టాక్ మనకు స్టేట్కు రాని ఎప్పుడు చేస్తారా, దానికి అలవాటు పడాలని చేస్తారో అర్థమవుతలేదు.
సార్, ప్రతిపక్షాల వాదన ఏంటంటే వ్యవసాయంలో రైతులకు కానీ వ్యవసాయ రంగానికి కానీ ముందు చూపు కాంగ్రెస్ పార్టీకి లేదని ప్రతిపక్షాలు ఆరోపణ చేసినాయి. ఏ విధంగా దీన్ని?
ఇంకా ముందు చూపు వచ్చి సార్ వర్షాలు అనుకొని రావు, మనం అనుకున్నట్టు రావు అవి, దాన్ని మనం ఏం చేయలేము. ఆ వర్షాలు ఇప్పుడు యూరియా అనేది వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సార్ వాస్తవానికి బీజేపీ అలవెన్సే కదా సార్, అక్కడ కూడా కొరత ఉంది. ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈడ ఉంది వచ్చు, అక్కడ అలవెన్స్ ఉంది కదా సార్, మరి అక్కడ కూడా ఏ యూరియా కొరత ఉంది అక్కడ కూడా, మరి కాంగ్రెస్ పార్టీ తప్పు కాదు కదా సార్ ఇది.
సార్, ఇక్కడ మరి భారతదేశం ఇక్కడ దేశంలో ఉత్పత్తి అయ్యే యూరియా దాదాపు 10% వ్యవసాయేతర పనులకే వాడుతుంటారు. వ్యవసాయేతరలో దానికే ఎక్కువగా యూరియా యూజ్ చేస్తున్నారు. మరి వ్యవసాయ రంగానికి కూడా మరి చలికాలంలో యూరియా అందించాలని రైతులు కూడా వాళ్ళు విన్నవిస్తున్నారు. కొంచెం వాళ్ళు దాదాపు కూడా వాళ్ళు అర్ధరాత్రి అనగా అపరాధ క్యూ లైన్లో నిలబడి ఎంతోమంది అవస్థలు పడుతున్నారు.
ఇంకా అది అక్కడ సరిపోయిన యూరియా అక్కడ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వస్తలేదు కదా సార్. రోజు ఇంటినే ఉన్నాం, ఇంటర్లు పంపిస్తాం ఇంటర్లు పంపిస్తాం, అక్కడ కూడా మొత్తుకుంటారు, వైఎస్ఆర్సీపీ కూడా మొత్తుకుంటారు ఆంధ్రలో. అధికారంలో తేలేకపోతున్నారు, అక్కడ తెలుగుదేశం కూటమి అని అడుగుతారు. పరిస్థితి అక్కడి నుంచి వస్తలేదు యూరియా వాస్తవానికి.
సార్, గత ఎమ్మెల్యే అంటే ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది గత ఎమ్మెల్యే పాలన?
సార్ ఒక రోడ్డు గుంట కూడా మట్టి వేయలేదు సార్ గతంలో. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా గతం రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఏ విధంగా మా ప్రజల ఆనందం ఉంది, ఇప్పుడు ఆ రకంగా ఉంది. ప్రతి ఒక్కరి ఇండ్లలో పోయిన కరెంటు కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, బియ్యం కానీ రకరకాలుగా, కానీ అన్నీ కొన్ని కొన్ని అయితేనే ఉన్నాయి, ఏం మాత్రం ఏం ఆపుతలేరు. దాదాపు 70% అభివృద్ధి పనులు చేస్తున్నారు
గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల కారణం?
సార్. ఇప్పుడు నేను పని మీద పోయినాం, ఒక నలుగురు పోయినాం, వాళ్ళ టైం ఇకపోవడం వచ్చి మనకు ఇబ్బంది ఉండే సార్ జరిగింది అంటే ఏయ్ నువ్వేం మనిషివా అన్నప్పుడు ఏం సార్ అరే తప్పు అని చెప్పి మళ్ళీ అతనికి ఓదార్చి భుజం మీద చేస్తే అతను మనోధైర్యం కలుగుతారు. మా ఎమ్మెల్యే గారు అట్లా కాదు, ధైర్యం ఇస్తాడు, తప్పు తప్పే అంటాడు.
రెండు ఉన్నాయి, క్షమించే గుణం ఉంది, శిక్షించే గుణం రెండు ఉన్నాయి.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే గారు బాలనాగ్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
ఎలాంటి సార్, ఇప్పుడు కొన్ని రోడ్లు టెండర్లు వేసారు సార్. అప్పుడు మాకు గతంలో అప్పుడు రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, బాలనాయక్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే మల్లాడిపల్లి టు రోడ్ వేసారు. మళ్ళీ అది మొత్తం ఎస్టీ అవసరం వచ్చిన మళ్ళీ మా బాలనాయక్ గారు మళ్ళీ దాన్ని రీటెండర్ నుంచి మళ్ళీ దాన్ని చేసిండు గతంలో. ఇప్పుడు ఇండ్లు మా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడే ఇండ్లు కొన్ని మా పెట్టి ఇప్పుడు ఏ పూర్ గ్రామం ఉంది, ఏడ ఎక్కువ దీనస్థితిలో ప్రజలు అక్కడనే వాళ్ళ ప్రియారిటీ ఇచ్చి వాళ్ళకి ప్రాధాన్యత బాగా కల్పిస్తుండు.
సార్, ఈ దేవరకొండ నియోజకవర్గం నుంచి ఇక్కడ ఏదైతే ప్రాజెక్టులు, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ వాటిని త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ ఈ రైతాంగానికి సకాలంలో నీరు అందించాలని ఇక్కడ రైతాంగం ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. అది ఎప్పటిలోగా అయ్యే అవకాశం ఉందంటారు?
ఇంక మొత్తం బడ్జెట్ మొత్తం ఆర్థిక వ్యవస్థ మీద ఆధారపడింది కదా సార్. వాస్తవానికి మన చిన్న చూసుకోవాలన్నా ఆర్థిక పరిస్థితిని బట్టే ఉంటుంది.
ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు కానీ ఎత్తిపోతల పథకాలపై ఎమ్మెల్యే గారు ఎలాంటి దృష్టి పెట్టినంటారు?
దానిలో ప్రత్యేక దృష్టి పెట్టింది సార్. అడుగుతున్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మన ఇరిగేషన్ మంత్రి గారు, మా వెంకట మాకు మొత్తం మన జిల్లా మంత్రులు కాబట్టి ఆయన ఏమంటే దాదాపు 100% దేవరకొండ కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తాం, చాలా యథావిధిగా ప్రయత్నాలు చేస్తున్నాడు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మారి వచ్చిన వ్యక్తులకే అధిక ప్రాధాన్యత ఇస్తుంది. పార్టీ మొదటి నుంచి పార్టీ నమ్ముకున్న వ్యక్తులకు ఎలాంటి ప్రాధాన్యత?
అటువంటి లేదు సార్. మా బాలనాయక్ గారు ఏడ మీటింగ్ పెట్టినా ఎక్కడ ఏ పెట్టినా ఫస్ట్ లేదు సార్, కష్టపడ్డోళ్ళు తప్పనిసరి ప్రాధాన్యత కల్పిస్తాం, భరోసా ఉండండి, అటువంటి విషయాలు ఏం లేదు.
మా దృష్టి కొంతమంది కార్యకర్తలు తీసుకుంటారు.
ఊరు వస్తున్న దాన్ని అందరూ కలిసి మెలిసి పనిచేయండి. ప్రాధాన్యత ఫస్ట్ సీనియర్ ఎవరైతే పార్టీ కొరకు కష్టపడ్డారో, ఫస్ట్ కాన్ వేసుకుని జెండా మోసారో వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత అని ప్రతి ఒక్కదాన్ని చెప్తున్నాను. అటువంటి విషయంలో ఏ డోకా లేదు సార్.
ప్రస్తుత ఇప్పుడు బీజేపీ ఏదైతే బీసీ రిజర్వేషన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్రాన్ని పంపింది.
అవును సార్,
అక్కడ 42% రిజర్వేషన్లు కేంద్రం దగ్గర ఆగిపోయినాయి, బీజేపీ పార్టీ చేస్తలేదని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది.
వాస్తవం సార్. మొన్న ధర్నా కూడా చేశారు అందరు, అఖిలపక్ష నాయకులు మొత్తం ధర్నా కూడా చేశారు ఢిల్లీలో. దాన్ని బట్టి లా ఒకటి గవర్నర్ కాడ ఏదో పెట్టారు, దాన్ని బట్టి తీసేసి పార్టీ రిజర్వేషన్ ప్రకారమే బీసీ కోట నుంచి అన్నదాన్ని మాత్రం దానికి వరకు కట్టుబడి ఉంది.
సార్, ఈ 42% రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
జరుగుతుంది సార్, తప్పనిసరి జరుగుతుంది.
ఈ 42% రిజర్వేషన్లు ఓన్లీ స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాలు ఇస్తున్నారు. చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని బీసీ సమాజం కానీ బీసీ మేధావులు డిమాండ్ చేస్తున్నారు.
అవును సార్,
ఒక బీసీ నాయకుడిగా మీరు ఏం చెప్తారు?
చట్టసభల స్థానం కల్పించాలని కోరుతున్నాం సార్ మేము. దానికి పార్టీతో సంబంధం లేకుండా మేము ఏకమై బీసీ ఏకమై దాని యొక్క కొనసాగించాలి, ఉద్యమం కొనసాగించాలని దానికి మద్దతు ఇస్తారు బీసీ నాయకులు మొత్తం, బీసీ సంఘాలు పార్టీతర సంబంధాలు లేకుండా.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్లో భూములు అన్యాక్రాంతమైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారు?
దాదాపు మొన్న రెవెన్యూ సదస్సు మా గ్రామ పంచాయతీ సార్, వేరే గ్రామ పంచాయతీ లేదు. కొన్ని సమస్యలు కొన్ని పట్టా ఉండి కొన్ని అవకతవకలు ఆ సాధారణ ఉంచినాయి కదా సార్. మొన్న మొత్తం తీసుకొచ్చి దాదాపు ప్రక్రియ పూర్తి చేస్తూ కొన్ని అయితేనే ఉన్నాయి. ఎంక్వైరీ ఫీల్డ్
గత ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థ తొలగించింది ప్రభుత్వం, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది. ఎట్లా మేలు జరుగుతుందంటారా?
అది విఆర్ఏ సంస్థ రావడమే కరెక్ట్ సార్. విఆర్ఓ సంస్థ రావడమే కరెక్ట్ సార్. ఎందుకంటే ఇప్పుడు ఎవరు నేను కాక నాకు బండి బైక్ వెళ్ళిపోతుంటే ఎంఆర్ ఆఫీస్ కాడికి పోగానే అందరు ఉండాలి. డీటీ వస్తే ఆర్ఐ ఉండడు, ఆర్ఐ ఉంటే ఎంఆర్ఓ గారు ఉండరు, ఎవరు ఉండరు. విఆర్ఓ గారు కొన్ని చేసుకొని ప్రెషర్ చేస్తేందుకు రోజు ఊర్లో అందుబాటులో ఉంటాడు, ప్రెషర్ చేస్తేందుకు అవకాశం ఉండేది. ఇప్పుడు అక్కడ పోయి ప్రెషర్ చేస్తే మొత్తం పరిచయాలు కొత్త పరిచయాలు అవుతాయి. పోయి ఊర్లో ఇప్పుడు 24 గంటలు ఆఫీస్ పోయేటోళ్ళకేమో ఏం కాదు సార్. రైతులు పోయేవరకే నువ్వు ఎవరు ఆ సెక్షన్ తెలియక నువ్వు ఆయన కాడు ఆయన కాడు ఆ కాయ తీసుకురా ఈ కాయ తీసుకురా అని విఆర్ఓ సంస్థ కరెక్టే. విఆర్ఓ పెట్టడం.
సార్ ఇప్పుడు ప్రస్తుతం యూరియా కొరత సంభవిస్తున్నది. ఇప్పుడు నానో యూరియాపై అగ్రికల్చర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీ ఆధ్వర్యంలో కావచ్చు, వాళ్ళు ఉమ్మడి కోఆర్డినేషన్లో ఎలాంటి ఈ గ్రామంలో ఈ మండలంలో రైతులకు ఏమైనా రైతు సదస్సులు నిర్వహిస్తున్నారా? వాటిపై అవగాహన కల్పిస్తున్నారా?
ఇక నానో యూరియా మీద మాత్రం అవగాహన ఏం కల్పించలేదు సార్. ఏం అవగాహన ఏం కల్పించేంతవరకు అయితే చెప్తూ యూరియా కొంత ఈ యూట్యూబ్లో సోషల్ మీడియా దాన్ని చూసి కొంత ఫర్టిలైజర్ షాప్లో ఫోన్లు చేసి నడిస్తే మంచిగా నడుస్తుంది. కొంత మా ఊరు కూడా కొంత తెచ్చి కొట్టుకుంటారు. నిన్న మన చూద్దాం దాని ఫలితం ఉంటుంది, ఫలితం బాగానే ఉంటుంది నానో యూరియా కొట్టడం వల్ల.
అవగాహన సదస్సులు ఏమైనా నిర్వహిస్తున్నారా వాళ్ళు?
అవగాహన సదస్సు నిర్వహించలేదు సార్ ఇప్పటికైతే, మండల స్థాయి కూడా నిర్వహించాలి. ఇంకా
సార్ సర్పంచుల కాలం ముగిసి దాదాపు 20 నెలల పై చిలుకు అవుతుంది.
2 అవుతుంది.
స్పెషల్ ఆఫీసర్ అంటేనేమో అక్కడ కనీసం కేంద్ర నిధులు లేవు మా దగ్గర, అసలు కేంద్ర నిధులు రాష్ట్ర నిధులు, వాహనాల మెయింటెనెన్స్ వెళ్ళే పరిస్థితి లేదు, ఊర్లో చాలా సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి అంటున్నారు. మరి దీన్ని ఎందుకు ప్రభుత్వం ఎలక్షన్లు స్థానిక ఎలక్షన్ నిర్వహించలేకపోతుంది అంటారు?
స్థానిక సంస్థ నిర్వహించిన దీనికి పంచాయతీరాజ్ దీనికి సంబంధం ఏం లేదు సార్. ఓన్లీ 42 బీసీలకు ప్రాధాన్యత కల్పించిన దాంతో దాని మీదనే కసరత్తు చేసి దానికి నెగ్లెక్ట్ తప్ప ఈ నిధుల విషయంలో ఏమైనా వ్యతిరేకత అనే విషయంలో మాత్రం వెనకడిగే వేసేది ఏం లేదు.
సార్ గ్రామంలో చాలా కుక్కల బెడద ఉంది, కోతుల బెడద బాగా ఉంది అంటారు, వాటితోటి మేము భరించలేని పరిస్థితి ఏర్పడింది, వాటిని నియంత్రించాలని కూడా ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
ఇంకా ప్రతి ఒక్క కాడు ఉంది సార్. అది నేనంత కుక్కలను చంపితేనో ఏదో ఒక కేసు అదే అంటారు. ఉదయం కోతులు మేము కోతులు ఇట్టే గ్రామ పంచాయతీ తరపున కోతులు పట్టించారు. పట్టించి కొన్ని 4-5 రోజులు మళ్ళీ పునరుత్పత్తి. ఇప్పుడు కుక్కలు పట్టుకపోయారు, కుక్కలు పట్టుకపోయి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ వేసి మళ్ళీ విధావిగా కుక్కలు వస్తుంది. బట్ గ్రామ పంచాయతీ మంచి నిర్ణయం తీసుకుంటుంది. మనం ఇప్పుడు ఎవరైతే కుక్కకి 5 20 రూపాయలు ఇచ్చి తీసుకుపోయేటోళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఊరు కుక్కలు అక్కడ చింతపల్లి శివారును, అక్కడ కురంపల్లి అక్కడ ఆ శివారులో మళ్ళీ ఆ ఊరు కుక్కలు ఇక్కడ విడిచిపెట్టిపోతుంది. దానికి ఎవరు బాధ్యులు సారిగా?
సార్ అంటే వాస్తవం కూడా తెలంగాణ అన్ని గ్రామాలు కూడా ఈ విధంగా అంటే కుక్కలు కానీ కోతులు కానీ నియంత్రించే కార్యక్రమం చేపడితే అలాంటి సమస్య మళ్ళీ ఉత్పన్నం కాదు.
ఉత్పాదన కాదు. కానీ దాని శాశ్వత పరిష్కారం అనేది ఏం చేయాలో అర్థమవుతలేదు కదా సార్. వాస్తవం కుక్కలను చంపడం లేదు, కోతులను చంపలేము. అవి ఇప్పుడు అడవుల మొత్తం ఈ చెట్లు కారణంగా అది గతంలో ఈ మొత్తం ఇప్పుడు అడవి అనేది కూడా సార్ మొత్తం ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం రోడ్ ఎమ్మడి పోతే వ్యవసాయ భూములు రోడ్ ఎమ్మడి వస్తుంది. వ్యవసాయ భూములు అయినా మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం కడీలు నాటి ఫెన్సింగ్లే ఉన్నాయి.
అడవులు లేక ఊర్లలోకి వస్తున్నాయి అవి, అంతే అవి.
సార్, ఇక్కడ ఈ మండలానికి young India integrated residential school ఏమైనా వచ్చినాయా సార్ ఇక్కడ?
ఇప్పుడు మొన్న మా బాలనాయక్ గారు చెప్పారు సార్, ఇక్కడ చేస్తున్నామని, ఒకటి మల్లెపల్లి ఒకటి అక్కడ పెట్టుకొని చేస్తున్నారు అవుతారు ఇక్కడ ఏంటి.
సార్, బెల్ట్ షాపుల వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నాం అంటారు. మహిళలు కూడా ఎన్నో కుటుంబాలు తాగుడుకు బానిస అయి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి.
అవును సార్.
ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపుల నియంత్రణ చేస్తలేవు. ఒక సీనియర్ నాయకుడిగా ఈ నియంత్రణ చేపట్టాలంటే మీరు ఏం సలహా సూచన ఇస్తారు?
సార్, పబ్లిక్ కూడా మొత్తం ఐక్యత ఉండాలి. ఒక కార్యక్రమం చేపట్టాలి, ఫస్ట్ పబ్లిక్లో చైతన్యం రావాలి సార్. పబ్లిక్లో చైతన్యం రాదు, ఏ సమస్య పరిష్కారం కాదు. ఒకరు బంద్ చేయమంటారు, అవునా నీకు ఆ డబ్బులు ఉన్నాయి, నువ్వు చింతపల్లి పోయి తాగి వస్తావు, మాకు ఆ డబ్బులు లేవు, ఏడు ఉంది తాగి వస్తాం, నీకు బైక్ ఉంది బైక్ మీద తాగి వస్తావు. దానికి ఎవరు చెప్తారు సమాధానం సార్? ప్రాక్టికలే అది వేరే, కానీ ఫస్ట్ మనకు దాంట్లో మనకు రావాలి అంతే. పబ్లిక్ చైతన్యం వచ్చినప్పుడు బాగుంటుంది. మహిళలు వీళ్ళు అందరూ కలిసి ఇప్పుడు వాస్తవానికి వీరు తాగొద్దు వారు తాగొద్దు దానికి లేదు, అదొక వినోదం అయిపోయింది.
దాన్ని కట్టడి చేయాలి కదా సార్, ఎవరైనా ప్రభుత్వాలు ప్రోత్సహించవద్దు కదా.
కట్టడి చేయాలి సార్, ప్రభుత్వం ప్రోత్సహించొద్దు, ఫస్ట్ మన కాడ ఉండాలి సార్. ఫస్ట్ మనం ఫైట్ చేస్తే అది ప్రభుత్వం తాగమని చెప్తలేదు, ఫస్ట్ మనం ఉండాలి. ఒక బంద్ చేసిన 10 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరం పోయి తెచ్చుకుంటారు,
మంచినీళ్ళు దొరికితే దొరికే పరిస్థితి ఉంది, కానీ ఇది మాత్రం అయితే 24 గంటలు అందుబాటులో ఉంటుంది
అది మాత్రం అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే అందుబాటులో ఉంటుంది సార్, వాళ్ళ లాభం వస్తుంది కదా సార్, లాభం వస్తుంది వాడు అందుబాటులో పెడుతుంది తీసుకొచ్చి. ఇప్పుడు బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు కిరాణా షాపులో ఒక కిరాణా అమ్ముతున్నారు సార్, ప్రత్యేకంగా దీని కిరాణా కంటే ఎక్కువ లాభం వస్తుంది దీనికి. అది
సార్. యువత కూడా బాగా పెడదారి పెట్టిపోతుంది, జీవితమే ఆగాలు చేసుకుంటున్నారు మత్తుకు డ్రగ్స్కు బానిసై. ఉపాధి కల్పనలు ఏ ప్రభుత్వాలు కూడా కల్పించలేకపోతున్నాయి.
వాసన సార్. అది
యువతలో మార్పు రావాలంటే ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు
కొద్దిగా సార్ గవర్నమెంట్ ప్రభుత్వం కూడా కొన్ని కఠిన చర్యలు తీసుకోవాలి, దాని మీద శిక్ష అది సెక్షన్లు పెట్టి ఈ రకంగా కొంత చేస్తే దాన్ని కొంత కంట్రోల్ అవుతుండొచ్చు అనేది నా భావన సార్.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
అవును సార్,
ఎలక్షన్ ఏదైనా కూడా ప్రలోభాల పర్వం తెరపైకి వస్తుంది.
అవును.
దాని మధ్యమ డబ్బు ఇచ్చి ఓటర్లను ప్రజలను మభ్యపెడుతున్నాయి రాజకీయ పార్టీలు. ఇటు ఆ ప్రలోభాల పర్వం నుంచి ప్రజాస్వామ్యం బయటపడాలంటే ఓటర్లలో ప్రజల్లో చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఫస్ట్ పార్టీ కూడా కొంత మార్పు రావాలి సార్, మార్పు తర్వాత ప్రజల చైతన్యం రావాలి. పార్టీ ఇప్పుడు ఎంతసేపు నిలబడ్డాడు వానికని ఉంది ఎక్కువ పెట్టాలి, వానికంటే నేను ఒకటి ఎక్కువ వంచాలనే ఆలోచన ఫస్ట్ వీళ్ళ ఆ మనసులో ఉండొద్దు. తర్వాత ప్రజల చైతన్యం కూడా రావాలి. ఫస్ట్ ప్రజల చైతన్యం వస్తే అయితే ప్రజల చైతన్యం ఉంది సార్ ఇప్పుడు. అది
సార్, శ్రీరామదాసు వెంకటాచారి గారు మండల ఉపాధ్యక్ష పదవితో తృప్తిగా ఉన్నారా?
తృప్తినే ఉన్నాం సార్,
భవిష్యత్తులో మీకు అధిష్టానం గుర్తించి ఏమైనా అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
తప్పనిసరి చేస్తాం సార్.
చేస్తే మీ ప్రజలకు, మీ గ్రామ ప్రజానీకానికి రేపు రాబోయే స్థానిక ఎన్నికలను చూసి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
సార్ అధికారం ఉన్న గత 10 సంవత్సరాల అధికారంలో ఇంత గత బీజేపీ పార్టీ కానీ మేము ఎల్లవేళ మా ప్రజలకు అందుబాటులో ప్రతి ఒక్క చిన్న సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ భార్య భర్తలు చిన్న చిన్న గొడవ ఏ గొడవ వచ్చినా సమస్య బయటకు పోకుండానే అందరం ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇప్పటికి సార్ మా ఏ పార్టీ అన్ని పార్టీలు కలిసి దాన్ని మేము చేస్తాం. పెద్ద ఏదో నువ్వు ఆ పార్టీ తప్పు చేసిన వారు, నువ్వు ఈ పార్టీ తప్పు చేసిన కేసు పెట్టి ఆ యాక్ట్ ఈ యాక్ట్ పెట్టి ఇప్పటివరకు మా గ్రామ పంచాయతీలో అయితే లేదు సార్. ఇప్పటివరకు పోలీస్ స్టేషన్ పోయి అది.
Okay sir, Thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.